ఈనాటి హాస్టల్ వార్షికోత్సవం సంబంధించి ఉభయ హాస్టల్స్ కి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వార్డెన్స్ హెచ్డబ్ల్యూఎస్ రుక్మా గారు, అదేవిధంగా స్టాలిన్ గారికి, ఈనాటి వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర గెజిటెడ్ అధికారుల సంఘ అధ్యక్షులు అన్న ఎలు శ్రీనివాస గారికి, జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘ అధ్యక్షులు కస్తాల సత్యనారాయణ గారి గారికి, అదేవిధంగా వారి సెక్రటరీ మోయిలి వేలాద్రి గారికి, టిఎన్జిఓ సంఘ బాధ్యులు, అదేవిధంగా టిఎన్జిఓ జిల్లా శాఖ కార్యదర్శి గారు అన్న బుల్లెట్ శ్రీనన్న గారికి, ఉపాధ్యక్షులు ఎర్రా రమేష్ గారికి, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ తాలూరు శ్రీకాంత్ గారికి, మా సంఘ సంఘానికి బలోపేతం చేస్తూ ప్రతినిత్యం మాతో ఉంటున్నటువంటి హెచ్డబ్ల్యూఎస్ మహిళా అభ్యర్థి, మహిళా కార్యవర్గ సభ్యురాలు విజయ గారికి, అదేవిధంగా హాస్టల్ కి సంబంధించిన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ స్టాలిన్ గారికి, మేడం మేడం పేరు లక్ష్మి గారికి, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నా ఎదుర్కొన్నటువంటి చిన్నారులందరికీ సాయంకాలపు శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఆల్రెడీ మీకు ప్రత్యేకంగా మోటివేషన్ స్పీచ్ పెడుతూ మిమ్మల్ని ఉత్తేజపరుస్తూ విజయవాడ నుంచి మీకోసం పిలిపిస్తున్నారంటేనే మీ మీద ఎంత శ్రద్ధ చూపిస్తున్నారు రుక్మా గారు, మీ హాస్టల్ వార్డెన్ గారు అనేది అర్థమవుతుంది. ఒక రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. ఎందుకంటే మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఆల్రెడీ ఒక వ్యక్తి వచ్చి ఉన్నారు కాబట్టి. ముఖ్యంగా మీరు ప్రతిరోజు ఒక ముఖ్యమైన వ్యక్తులు, ఒక అత్యున్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులు నుంచి చూస్తుంటారు, వారి గురించి వింటుంటారు, పేపర్లు చదవటం కానీ ఇంకెక్కడన్నా టీవీలలో చూడటం కానీ జరుగుతుంటుంది. అప్పుడే మీ మెదడులో ఒకటే ఒక క్వశ్చన్ రేజ్ అయింది అని అంటే, ఆ వ్యక్తి మనం ఎందుకు కాకూడదు, ఆ స్థానానికి మనం ఎందుకు వెళ్ళకూడదు అనే ఒక్క క్వశ్చన్ మీరు కసిగా బలపడింది అంటే మీరు తప్పకుండా మీ పురోగతికి ఒక నాంది పలికిన సన్నివేశం అవుతుంది. అంటే చాలా రోజులు నుంచి చాలా మంది వ్యక్తులు వస్తుంటారు, చరిత్రకారులుగా నిలిచిపోతుంటారు. ఆ చరిత్రకారుల గురించి ఎంతో మంది ఉపాధ్యాయులు మీకు బోధిస్తుంటారు. కానీ వాళ్ళ గురించి తెలుసుకుంటాం, ప్రశ్న జవాబులాగానే వారి గురించి రాసి జవాబుగా రాసి బయటకు వస్తుంటాం. కానీ ఆ వ్యక్తికి సంబంధించిన జీవిత విశేషాలని మీలో చూసుకుంటూ మీరు కూడా, మనం కూడా ఏదో ఒక స్థాయికి, ఏదో ఒక రోజు ఈ స్థాయికి వెళ్ళాలన్న ఒక బలమైన కోరిక మీ మనసులో నాటే విధంగా మీ ఆలోచన ఉండాలని ఇక్కడ కోరుకుంటున్నా. గతంలోనే ఒక వారం రోజుల క్రితమే హాస్టల్, లేడీస్ హాస్టల్లో కూడా సేమ్ ఇలాంటి వార్షికోత్సవ కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగింది.
అక్కడ మహిళల అమ్మాయిలకు సంబంధించిన పేరెంట్స్ ఎక్కువగా అటెండ్ అయ్యారు. ఈ ఇప్పుడు చూస్తుంటే మీకు సంబంధించిన పేరెంట్స్ తక్కువగా వచ్చారు. అంటే మెచ్యూర్డ్ గా పిల్లలు, మగ పిల్లలు మెచ్యూర్డ్ కాబట్టి ఎక్కువ మీ చేయి వెళ్ళడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది పేరెంట్స్. ఈ సమాజంలో ఒక గవర్నమెంట్ స్కూల్ చదివిస్తున్నప్పుడు మీ పేరెంట్స్ కి ఒక ప్రశ్న ఎదురవుతూ ఉంటుంది, ఎంతో కొంత సంపాదిస్తున్నారు కదా, ప్రైవేట్ స్కూల్లో వేయచ్చు కదా అనే ఒక క్వశ్చన్ తోటి తోటి వాళ్ళు అడుగుతుంటారు. ఎక్కువగా ఎదుర్కొనే సమస్య మీ అమ్మ నాన్న. ఆ ప్రశ్నకి జవాబు మీరు కసిగా సమాధానం చెప్పాలంటే మీరు ఏదో ఒక రోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నా కానీ నేను ఈ స్థాయికి ఎదగలిగాను, మా అమ్మ నాన్నని తలెత్తుకునేటట్టు సమాజంలో చూపించగలిగాను అనే ఒక ఒక ఏం పెట్టుకుని మీరు ముందుకు నడవగలిగితే తప్పకుండా మీరు ఎన్నో శిఖరాలు అధిరోహిస్తారని కోరుకుంటూ, ఇంకొకటి, ఈ సంవత్సరం రెండు హాస్టల్కి సంబంధించి నలభై రెండు మంది విద్యార్థులు ఇక్కడ నుంచి టెన్త్ ఎగ్జామ్ రాయబోతున్నట్టు ఇప్పుడే రుక్మా గారు చెప్పారు. తప్పకుండా పది పది టార్గెట్ కాబట్టి పదికి పది వచ్చే విధంగా మీరు శ్రమించండి. పదికి పది ఎంత మందికి వస్తే అంతమందికి పదివేల రూపాయలు గిఫ్ట్ ప్రైజ్ మా టీఎన్జిఓస్ తరఫున మీ మరి ఈ సమావేశానికి వచ్చి మళ్ళీ పదికి పది వచ్చిన నలభై రెండు మందికి వస్తే నలభై రెండు ఇంటూ పదివేలు ఇచ్చి ఒక సమావేశం ఏర్పాటు చేసి తప్పకుండా మిమ్మల్ని అభినందించిపోతానని తెలియజేసుకుంటూ ఈ సమావేశంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన రుక్మా గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.